అందరికీ నమస్కారం. ఓం శ్రీ మాత్రే నమః. విపరీతమైన ధనప్రాప్తి కోసం ఈ వాస్తు చిట్కాలు పాటించండి. ఒక ఇల్లు అష్ట ఐశ్వర్యాలతో నిండిపోవాలంటే మీ ఇంటి వాస్తు బాగుండాలి. వాస్తుపరంగా ఇంట్లోని వస్తువులను ఏర్పాటు చేసుకోవాలి. అప్పుడే మీ ఇంటికి కుబేర యోగం సిద్ధిస్తుంది. మీ ఇంటికి డబ్బు పరంగా బాగా కలిసి రావాలంటే వాస్తు ప్రకారం కొన్ని నియమాలను పాటించండి. వాస్తుపరంగా ఇంటిని ఎలా ఏర్పాటు చేసుకోవాలి అనే విషయాల గురించి ఇప్పుడు వివరంగా తెలుసుకుందాం. ఇంటి గుమ్మాన్ని అదృష్ట ద్వారంగా భావిస్తారు కాబట్టి ప్రతి ఒక్కరి ఇంటి ముందు తప్పనిసరిగా గుమ్మడికాయను కట్టుకోవాలి. గుమ్మడికాయను కట్టలేని వారు కలబంద మొక్క వేలాడదీయండి. ఇంటి గుమ్మానికి గుమ్మడికాయ లేకపోతే మీ కుటుంబానికి నరదిష్టి సమస్యలు ఏర్పడతాయి. ప్రతి వారానికి ఒకసారి ఉప్పు నీటితో ఇంటిని శుభ్రం చేసుకోండి. ఇంటిలో కొంచెం రాళ్ళ ఉప్పు వేసి ఇల్లంతా శుభ్రం చేసుకోండి. ఇంట్లో ఉన్న దరిద్ర దేవత బయటకు వెళ్ళిపోతుంది. అన్నిటికన్నా ముఖ్యంగా అద్దం విషయంలో చాలా జాగ్రత్తగా ఉండాలి. ఇంటి తలుపులకు ఎదురుగా అద్దం ఉండకూడదు. అలాగే మంచానికి ఎదురుగా అద్దం ఉండకూడదు. అలా ఉంటే కటిక పేదరికం ఏర్పడుతుంది. ప్రతి ఒక్కరి పూజ గది తప్పనిసరిగా ఈశాన్య దిశలోనే ఏర్పాటు చేసుకోవాలి. ఈశాన్యంలో పూజ గది ఉంటే మీ పూజలకు రెట్టింపు పుణ్య ఫలితం దక్కుతుంది. వాస్తు ప్రకారం ప్రతి ఒక్కరి ఇంటి ముందు తప్పనిసరిగా స్వస్తి గుర్తును ఏర్పాటు చేసుకోవాలి. ఇంటి గుమ్మం ముందు పసుపుతో స్వస్తి గుర్తును వేసుకోండి. మీ ఇంటికున్న వాస్తు దోషాలు తొలగిపోయి మీ ఇంటికి ఐశ్వర్యం కలిసొస్తుంది. నూతన గృహంలోకి అడుగుపెట్టేటప్పుడు, అదేవిధంగా అద్దె ఇంట్లోకి వెళ్ళేటప్పుడు కొత్త చీపురుతో ప్రవేశించాలి. కొత్త ఇంట్లోకి చీపురుతో అడుగు పెడితే మీ ఇంటి ఐశ్వర్యానికి లోటు లేకుండా ఉంటుంది. వాస్తుశాస్త్రం ప్రకారం ఉత్తర దిశలో మొక్కలను పెంచుకుంటే మీ ఇంటి సంపద విపరీతంగా పెరుగుతుంది. మన హిందూ ధర్మశాస్త్రాలలో శ్రీ యంత్రానికి చాలా దైవశక్తులు ఉంటాయి. కాబట్టి పూజ గదిలో శ్రీ యంత్రాన్ని ఏర్పాటు చేసుకుంటే మీ కుటుంబం అంతా అష్టైశ్వర్యాలతో ఆయురారోగ్యాలతో జీవిస్తారు. ఈశాన్య దిశకు చాలా విశిష్టత ఉంటుంది. ఈశాన్య దిశలో బరువైన వస్తువులను పెట్టకూడదు. ఒకవేళ పెడితే మాత్రం జీవితాంతం డబ్బు సమస్యలు ఏర్పడతాయి. ఈశాన్యంలో నీటి కుండను ఏర్పాటు చేసుకుంటే మీ కుటుంబానికి సకల ఐశ్వర్యాలు కలుగుతాయి. వంటగదిలో ఉండే ఉప్పుని గాజు సీసాలో కానీ జాడిలో కానీ ఏర్పాటు చేసుకోవాలి. పొరపాటున కూడా ఉప్పుని స్టీల్ డబ్బాలో పెట్టకూడదు. దీనివల్ల అప్పుల సమస్యలు ఏర్పడతాయి. ఇక వంటగదిలో ఉండే గ్యాస్ స్టవ్ని తూర్పు దిశలో ఏర్పాటు చేసుకోవాలి. గ్యాస్ పొయ్యి తూర్పు దిశలో లేకపోతే మీ కుటుంబంలో అనారోగ్య సమస్యలు పెరుగుతాయి. వాస్తుశాస్త్రం ప్రకారం ఉత్తర దిశలో కుబేరుడు కొలువై ఉంటాడు. కాబట్టి మీ ఇంట్లో ఉండే డబ్బును ఉత్తర దిశలో దాచుకోండి. దీనివల్ల మీ ఇంటి సంపద బాగా పెరుగుతుంది. ఇంట్లో ఆర్థిక సమస్యలు లేకుండా ఉంటాయి. అలాగే మీరు పడుకునే మంచం వెనకాల కిటికీలు ఉండకుండా జాగ్రత్త పడాలి. మంచం వెనుక కిటికీలు ఉంటే పీడకలలు వస్తాయి. నిద్రలేమి సమస్యలు ఏర్పడతాయి. వాస్తుశాస్త్రం ప్రకారం పూజ గదిలో నెమలి ఈకను పెట్టుకుంటే మీ ఇంట్లో సిరి సంపదలు వెల్లివిరుస్తాయి. లక్ష్మీదేవి అనుగ్రహంతో త్వరగా ధనవంతులు కావాలని కోరుకునేవారు మీ ఇంటి ఆగ్నేయ దిశలో మనీ ప్లాంట్ మొక్కను పెంచుకోండి. ఆగ్నేయంలో మనీ ప్లాంట్ మొక్క ఉంటే మీ ఇంటి ఆదాయం విపరీతంగా పెరిగిపోతుంది. ఇక మీ బెడ్రూమ్లో ఎట్టి పరిస్థితుల్లోనూ రెండు మంచాలు ఉండకుండా చూసుకోండి. వాస్తు ప్రకారం బెడ్రూమ్లో ఒకే మంచం ఉండాలి. నైరుతి దిశలో బాత్రూమ్ ఉండకూడదు. ప్రతిరోజు ఉదయం సమయంలో మీ ఇంట్లోకి సూర్యకిరణాలు ప్రవేశించేలా చూసుకోండి. పొద్దున వచ్చే సూర్యకిరణాలు చాలా శక్తివంతమైనవి. మన ఇంట్లోకి సూర్యకిరణాలు ప్రవేశిస్తే మీ ఇంట్లో డబ్బుకు ఏమాత్రం లోటు ఉండదు. బీరువా పైన పాత వస్తువులను పెట్టకూడదు. బీరువా పైన వస్తువులు ఉంటే లక్ష్మీదేవిపై బరువులు పెట్టినట్లే. అలాగే మంచం కింద ఎటువంటి వస్తువులను పెట్టకూడదు. మంచం కింద ఎన్ని వస్తువులు ఉంటే మీ జీవితంలో అన్ని సమస్యలు ఏర్పడతాయి. ముఖ్యంగా ఇనుప వస్తువులను మంచం కింద పెట్టకూడదు. మనలో చాలామంది పాత న్యూస్ పేపర్లను ఇంట్లో పెట్టుకుంటారు. కానీ వాస్తుశాస్త్రం ప్రకారం పాత న్యూస్ పేపర్లు ఇంట్లో ఉండకూడదు. చీపురును లక్ష్మీ స్వరూపంగా భావిస్తారు కాబట్టి చీపురును ఉత్తర దిశలో పెట్టుకుంటే మీ ఇంట్లో ధనానికి లోటు లేకుండా ఉంటుంది. ప్రతి శుక్రవారం తులసిని పూజిస్తే కుటుంబంలో ఎలాంటి సమస్యలు ఏర్పడకుండా మీ ఇంటిపై లక్ష్మీ కటాక్షం సిద్ధిస్తుంది. మనలో చాలామంది బాత్రూంలో చీపురుని పెట్టుకుంటారు. కానీ పొరపాటున కూడా బాత్రూంలో చీపురు ఉండకూడదు. ఒకవేళ ఉంటే మాత్రం మీ ఇంట్లో డబ్బు కష్టాలు ఏర్పడతాయి. వాష్రూంలో ఉండే బకెట్లు నీలం రంగులో ఉండాలి. ఎట్టి పరిస్థితుల్లోనూ నలుపు రంగు బకెట్లను వాష్రూంలో వాడకండి. మీ ఇంట్లో ఉపయోగించే బకెట్లు ఎరుపు రంగులో ఉండకూడదు. ఎరుపు రంగు నెగటివ్ ఎనర్జీని ఆకర్షిస్తుంది. మనలో చాలామంది స్నానం చేసిన తర్వాత మిగిలిపోయిన నీటిని బకెట్లో అలాగే వదిలేస్తారు. కానీ పొరపాటున కూడా అలా చేయకూడదు. స్నానం చేసిన తర్వాత బకెట్లో ఉన్న నీటిని పారపోయాలి. ఇక వాస్తు శాస్త్రం ప్రకారం పూజ గదిలో ఉండే గణపతి పటం ఒకటి కన్నా ఎక్కువగా ఉండకూడదు. వినాయకుని పటాలు ఎక్కువగా ఉంటే మీ ఇంటి శుభకార్యాల్లో అడ్డంకులు ఏర్పడతాయి. విపరీతమైన అప్పుల సమస్యలతో బాధపడేవారు లాఫింగ్ బుద్ధ విగ్రహాన్ని తెచ్చుకోండి. ఇంట్లో లాఫింగ్ బుద్ధ విగ్రహం ఉంటే అప్పుల సమస్యలు తీరిపోయి మీ ఆర్థిక స్థితి మెరుగుపడుతుంది. అదేవిధంగా వ్యాపారాల్లో లాభాలు రావాలంటే రెండు చేతులు పైకెత్తిన లాఫింగ్ బుద్ధను మీ షాప్లో పెట్టుకోండి. వ్యాపారాల్లో అధిక లాభాలు వస్తాయి. మీ ఇంటి గుమ్మం బయట వినాయకుని పటం ఉంటే మీ ఇంట్లోకి పాజిటివ్ ఎనర్జీ ప్రవేశిస్తుంది. ప్రతి 10 రోజులకు ఒకసారి ఇంటిని దులుపుకోవాలి. లేకపోతే మీ ఇంటికి వాస్తు దోషం ఏర్పడుతుంది. మన జీవితంలో ఒక ముఖ్య భాగం ఇంటి వాస్తు. కాబట్టి ఇంటి వాస్తు విషయంలో తప్పనిసరిగా ఈ జాగ్రత్తలను పాటించాలి. ఈ వీడియో మీకు నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి. మరికొంతమందికి వీడియోని షేర్ చేయండి. ఫస్ట్ టైం ఛానల్ని చూస్తున్న వారు సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. సర్వే జనా సుఖినో భవంతు.